ఇక కేటీఆర్ ఏమంటుండంటే, ఏ కేసు పెట్టినా సరే విచారణకు రెడీ, మేము ఢిల్లీకి వెళ్తే కాంగ్రెస్కు భయం, అవినీతి ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ఇకపై రెగ్యులర్గా ఢిల్లీకి, హస్తం స్కామ్లు సీరియల్గా బయట పెడతాం, మహారాష్ట్రకు తెలంగాణ సొమ్ము, రాష్ట్రంలో congress బీజేపీ మధ్య ప్రేమ్ కహాని, తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో దోపిడీ అని కేటీఆర్ అంటా ఉన్నాడు. సో ఇక్కడ నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పిన, ఎట్లా ఉంటుందంటే congress పార్టీ ఏమో బీజేపీ బీఆర్ఎస్ దోస్తి ఉంది, వాళ్ళు ఒకతాను ముక్కలే కాబట్టి వాళ్ళిద్దరి ఆలోచనలు ఒకే రకంగా ఉంటే వాళ్ళిద్దరు కలిసే ఈ గేమ్ ఆడుతున్నారని వీళ్ళు చెప్తారు. బీఆర్ఎస్ ఏం చెప్తుందంటే congress బీజేపీ ఒకటి. ఇగో ఇక్కడ చూడండి చెప్పిండా, ఇగో రాష్ట్రంలో congress బీజేపీకి మధ్య ప్రేమ్ కహాని, వాళ్ళిద్దరు కలిసే మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, సో వాళ్ళిద్దరి ప్రేమ్ కహానీని మేము బయట పెడతామని వీళ్ళు చెప్తూ ఉంటారు. బీజేపీ ఏం చెప్తుంది తెలుసా, లేలే బీఆర్ఎస్ congress ఒకటి, అందుకోసమే వాళ్ళు ఇట్లా చేస్తారు, జైలుకు పోయినరు కాబట్టి వీళ్ళిద్దరు ఒకటి, జైల్లో బెయిల్ దొరికింది కాబట్టి కవితకి వీళ్ళిద్దరు ఒకటి, ఇట్లా ఒకదాని మీద ఒకటి ఒట్టిగా రాజకీయంగా ఎట్లయితే విమర్శలు చేసుకోవచ్చో అన్ని చిన్నపిల్లగాళ్ళు చెప్తారు చూడు, ఏ నువ్వు చాక్లెట్ ఇవ్వకపోతే ఇది, అది ఇస్తే అది, ఇస్తే ఇవ్వకపోతే ఇది అన్నట్టు, ఇగో అట్లనే ఉంటుంది ఇలా కథ. కానీ ఎక్కడనన్నా ఎంతసేపు వీళ్ళు ఖరాబ్ చేసిపోయారని వీళ్ళు చెప్పుడు, మరి వీళ్ళు మంచిగా చేస్తారని వీళ్ళు అడుగుడు, ఇంతే తప్ప వేరే ఏముండదు చూడు. ఏమన్నా పథకాలు మొదలవుతున్నాయా? గన్ని గ్యారంటీలు ఇచ్చిర్రు, గన్ని హామీలు ఇచ్చిర్రు, ఏదన్నా ఎక్కడన్నా అసలు నేను ఇంకోటి అంటే ఇవాళ బీఆర్ఎస్ని నేను పొగడట్లేదు, ఎత్తుకోవట్లేదు, నాకేం అవసరం కూడా లేదు. కానీ ఆ 10 ఏళ్ల కాలంలో గడికొక పండుగలే కనిపిస్తుండే, ఏదో ఒక పండుగ వాతావరణం ఏదో ఒకటి క్రియేట్ చేసేటోళ్ళు. అంటే ఏదో ఒక స్కీమ్ని లాంచ్ చేయడమో లేకపోతే ఏదో ఒక రకంగా పబ్లిక్తోని కొంత అటాచ్మెంట్ బాగా ఉంటుండే ప్రభుత్వానికి. ఇగో ఇది ఈ పథకం మొదలు పెడుతుర్రట, ఇగో దీనికి ఇది చేయాలన్నట అనుకుంటే ఇట్లా ఏదో ఒకటి చేస్తూ ఉండే. ఇగో దాని వెనక స్కాములు ఎవరు మాట్లాడతారంటే మాట్లాడుతూ ఉన్నాం కదా. సో కానీ అలాంటి వాతావరణము ఒక 6-7 సంవత్సరాలు అయితే కనపడింది తెలంగాణ వచ్చిన తర్వాత. ఏదో చివరి 2-3 ఏళ్ళలోనే వ్యతిరేకత వచ్చింది. కానీ ఇక్కడ కాంగ్రెస్కి మాత్రం మొదటి 6 నెలల్లోనే పూర్తి వ్యతిరేకత. ఎప్పుడైతే ఎంపీ రిజల్ట్స్ వచ్చినాయో, ఎంపీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పినటువంటి మాట 15 ఆగస్టుకు మేము రుణమాఫీ పూర్తి చేస్తామన్నారు కదా. సో రిజల్ట్స్ వచ్చిన తర్వాత 8 సీట్లు 8 సీట్లు వచ్చి పంచుకున్నాక congress బీజేపీ ఇక మాకు అవసరం లేదు రాష్ట్రం అన్నట్టుగా సైలెంట్ అయిపోయారు, మిన్నకుండిపోయారు. అదే రాష్ట్రంలో ప్రజలకి చిరాకు పుట్టింది. అరే వీళ్ళకి బీఆర్ఎస్ని బొందబెట్టి బీఆర్ఎస్కు 0 ఇచ్చి మరి ఎంపీ సీట్లు 8 ఇస్తే వీళ్ళేం చేస్తుర్రు, వీళ్ళేం చేస్తుర్రు, ఏ గుడ్డిగాడిది పనులు తోముతా ఉన్నారు అని అంటా ఉన్నారు. ఇటు బీజేపీని అంటా ఉన్నారు, ఇటు కాంగ్రెస్ని అంటా ఉన్నారు. అధికారంలో ఉందని మీకు 8 ఇస్తే, కేంద్రంలో అధికారంలో ఉన్నదని బీజేపీకి 8 ఇస్తుంది. అసలు బీజేపీ నాయకులు ఏం చేస్తూ ఉన్నారని అడుగుతూ ఉన్నారు. ఎక్కడున్నాయి మీ ప్రయత్నాలు, ఎక్కడుంది మీరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉన్నారా లేదా? ఇక్కడ మూసి బాధితులు అట్లనే ఉన్నారు, అక్కడ రైతులు అట్లనే గ్రామాలలో బాధపడతా ఉంటే మరి ఎవరికి మీరు న్యాయం చేయలేని పరిస్థితులలో మీకు ఆ ప్రతిపక్ష పాత్ర ఎందుకు అని అంటా ఉన్నారు. ఇది తెలుసుకోవాలి పార్టీలు కూడా.